హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే మనం వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క మిత్రులకైతే షేర్ చేయండి. మన యొక్క ఛానల్ని కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే డిఎస్సి ప్రాథమిక కీపై ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలు అయితే రావడం అయితే జరిగింది. రైట్, దీన్ని తెలుసుకునే ముందు ఈ డిఎస్సి రిక్రూట్మెంట్ అనేది ఫస్ట్ ఇక్కడ హయ్యర్ పోస్ట్ నుండి లోయర్ పోస్ట్ వరకు అంటే ఎస్జిటికి ఫిలప్ చేస్తే చాలామంది అభ్యర్థులకైతే బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ డిఎస్సిలను చూసుకున్నట్లయితే ఎస్ఏ పోస్టులను అంటే ఫిలప్ చేసిన తర్వాత ఎస్జిటి అనేది ఫిలప్ చేస్తే ఎస్జిటి మిత్రులకు న్యాయం అనేది జరుగుతుంది. అదేవిధంగా దీనికంటే ముందు హెచ్ హాస్టల్ వెల్ఫేర్ కావచ్చు, డిఏఓ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో వాటిని అవి నెక్స్ట్ జేఎల్ ఉన్నాయి. సో ఇవన్నిటిని ఫిలప్ చేసిన తర్వాత ఈ ఎస్ఏ పోస్టులు ఫిలప్ చేయాలి. దాని తర్వాత ఎస్జిటి ఖాళీలని ఫిలప్ చేసినట్లయితే ఎస్జిటిలో కట్ ఆఫ్ మార్కులు అనేటివి తగ్గే అవకాశం అనేది ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఆ రిక్రూట్మెంట్ అనేది కూడా ఈ వన్ బై వన్ అనేది చేయడం ద్వారా ఈ ఎస్జిటి మిత్రులకైతే ఆ యొక్క జిల్లాలలో మీ యొక్క కట్ ఆఫ్ అయితే తగ్గే అవకాశం అయితే ఉంటుంది. రైట్, ఇక చాలామంది అభ్యర్థులకు ఇక్కడ రెండు రెండు పోస్టులు అనేది రావడం కూడా జరుగుతుంది. ఎస్ఏలో సెలెక్ట్ అవుతారు, ఎస్జిటిలో సెలెక్ట్ అయ్యే అభ్యర్థులు కూడా ఉంటారు. కాబట్టి సో ఎస్ఏలో సెలెక్ట్ అయిన అభ్యర్థి ఎస్జిటి ఎట్లాగో తీసుకోరు కాబట్టి ఎస్ఏ అనేది ఫస్ట్ రిక్రూట్మెంట్ చేసి దాని తర్వాత ఎస్జిటి సెలెక్షన్ లిస్ట్ అనేది ఇవ్వాలి. రెండు ఒకేసారి ఇవ్వడం ద్వారా ఎస్జిటి మిత్రులకు చాలా నష్టం కలిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైనా మీకు తెలిసినటువంటి అభ్యర్థులు ఎవరున్నా ఫస్ట్ వారికి ఆ స్కూల్ అసిస్టెంట్ ప్రయారిటీ ఇచ్చుకోవాలని చెప్పాలి. సో ఇక్కడ ముఖ్యంగా అయితే రిజల్ట్ ఇచ్చే ముందే మనము ఈ యొక్క రిజల్ట్ ఏదైతే ఉందో డిఎస్సికి సంబంధించి కావచ్చు, మిగతా రిజల్ట్స్ కావచ్చు, అవి వన్ బై వన్ ఫిలప్ చేసిన తర్వాతనే ఆ S G T recruitment S G T fill up చేయాలనేది మనమైతే వినతి పత్రాలు ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ముగిసిన అభ్యంతరాల స్వీకరణ గడువు, ఫైనల్కి తర్వాత ఫలితాల విడుదలి విడుదల, రిజిస్ట్ రెండు సెషన్లో ఒకేలా ప్రశ్నలు రావడంపై కోర్టును ఆశ్రయించే యోచనలో అభ్యర్థులు. ఇక్కడ దాదాపుగా ఒక పద్దెనిమిది ప్రశ్నలు మనకు యాజ్ it ఈజ్గా రావడం జరిగింది, కాపీ పేస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు పంతొమ్మిది మార్నింగ్ సెషన్ రోజు కావచ్చు, ట్వంటీ థర్డ్ షిఫ్ట్ టూలో వచ్చినటువంటి ప్రశ్నలు కావచ్చు, మనం చూసినట్లయితే యాజ్ it ఈజ్గా ఉంటుంది, ఎలాంటి మార్పులు ఉండవు. రైట్, దీనిపైన ఆ యొక్క అభ్యర్థులు అంటే ట్వంటీ థర్డ్ షిఫ్ట్ టూలో రాసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారైతే కోర్టును ఆశ్రయించే యోచనలు అయితే ఆ యొక్క అభ్యర్థులు అయితే ఉన్నారు. రైట్, ఇక్కడ ఒకసారి క్లియర్గా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ డిఎస్సి ప్రాథమిక కీపై అభ్యంతరాల స్వీకరణ గడువు మంగళవారం సాయంత్రం ఐదు గంటలతో ముగిసింది. అధికారులు చెప్పిన సమాచారం మేరకు ఇరవై ఎనిమిది వేల వేలకు పైగా అంటే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలు వచ్చినట్టు తెలిసింది. వచ్చిన అభ్యంతరాలకు నిపుణుల కమిటీ పరిశీలించనుంది. వారం రోజుల్లో ఫైనల్ కీని విడుదల చేసి వెంటనే డిఎస్సి ఫలితాలను ప్రకటించే అవకాశం అయితే ఉంది. వచ్చే నెల మొదటి వారం నుంచి నియామక ప్రక్రియ చేపట్టేందుకు అధికారులైతే చర్యలు చేపడుతున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే ఇక్కడ ఫైనల్ కీ తర్వాత రిజల్ట్ ఇస్తారా లేకుంటే ఫైనల్ కీ రోజే రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎక్కువగా ఫైనల్ కీ రిలీజ్ అయిన రోజే మీ యొక్క ఫలితాలు కూడా రిలీజ్ అవుతాయి. సో దాని తర్వాత సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో దానికి సంబంధించినటువంటి ఆ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా వస్తుంది. దాని తర్వాత సెకండ్ థర్డ్ వీక్ వరకు వన్ is three list పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రైట్, ఇక్కడ కోర్టును ఆశ్రయించే యోచనలో అభ్యర్థులు జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు డిఎస్సి పరీక్షలు జరిగాయి. ఇదంతా మనకు అవసరం లేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే జూలై ఇరవై మూడు మధ్యాహ్నం సెషన్లోనూ మరో ఆరు జిల్లాలకు చెందిన అభ్యర్థులు ఎస్జిటి తెలుగు మీడియం పోస్టులకు పరీక్షను రాశారు. అయితే పంతొమ్మిది తారీఖు రాసిన వారు, అదేవిధంగా ట్వంటీ థర్డ్ రాసిన వారికి వేర్వేరు జిల్లాలు. సో అలాంటి దాంతో ఎలాంటి ఇబ్బంది లేదనేది మన యొక్క డిఎస్సి కమిషనర్ యొక్క కమిషనర్ గారు అయితే చెప్తున్నారు. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం అతని యొక్క మాటల్ని. డిఎస్సి కమిషనర్ గారు ఏమన్నారు, విద్యాశాఖ కమిషనర్. రైట్, ఇక్కడ చూడండి, ర్యాంకులు ఫలితాలను ప్రభావితం చెయ్యదు అని మనకు కమిషనర్ చెప్తున్నారు. డిఎస్సి పరీక్షను ఆన్లైన్లో నిర్వహించామని, ఎక్కడ పేపర్ లీక్ అనే ప్రశ్న ఉత్పన్నం కాదని పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈవి నరసింహారెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో చెప్పారు. ఎస్జిటి పరీక్షలో నూట అరవై ప్రశ్నలు ఉండగా ఒక్కో ప్రశ్నపత్రంలో ఎనిమిది వేర్వేరు విభాగాలు ఉంటాయని, మొత్తం ఏడు సెషన్లకు పద్నాలుగు సెట్లలో ప్రశ్నపత్రాలను తయారు చేశామని తెలిపారు. జూలై పంతొమ్మిదిన మొదటి సెషన్ ప్రశ్నపత్రంలోని సోషల్ స్టడీస్ సబ్జెక్టుకు సంబంధించిన పద్దెనిమిది ప్రశ్నలు ఇరవై మూడున రెండో సెషన్లోని పునరావృతమయ్యామని అంగీకరించారు. పంతొమ్మిదిన ఆరు జిల్లాలు, ఇరవై మూడున మరో ఆరు జిల్లాలకు వారికి పరీక్షలు నిర్వహించామని, ఒక సెషన్లో ఒక జిల్లా వారికి మాత్రమే పరీక్షలు నిర్వహించడం వల్ల అది ఏ విధంగానూ అభ్యర్థుల ర్యాంకులను, ఫలితాలను ప్రభావితం చేయదని, దీనిపై అభ్యర్థులు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆయన కోరారు. ఇక్కడ అభ్యర్థులు చెప్పే విషయం ఏంటంటే, పంతొమ్మిది రోజు వచ్చినటువంటి పేపర్ని ఎవరైతే అభ్యర్థులు చూశారో ఇరవై మూడు రోజు వారు ఈజీగా ఆన్సర్ చేశారనేది అభ్యర్థుల యొక్క ఆందోళన అయితే ఉంది. సో ఆ రోజు చూసిన వాళ్ళు ఈజీగా ఆన్సర్ చేశారు ఆ యొక్క ప్రశ్నలు. అంటే పద్దెనిమిదికి పద్దెనిమిది ప్రశ్నలు తెలియకపోవచ్చు, కానీ కొన్ని ప్రశ్నలు దాంట్లో తెలిసే అవకాశం ఉంది కాబట్టి సో వాళ్ళకి బెనిఫిట్ అయింది చూసిన వారికి అనేది అభ్యర్థుల యొక్క ఆందోళన అయితే ట్వంటీ థర్డ్ ఎగ్జామ్ రాసిన వారి అయితే ఆందోళన అయితే ఆ విధంగా ఉంది. సో వారు కోర్టును ఆశ్రయించే యోచనలు అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ డిఎస్సి ప్రైమరీ కీపై ఇరవై ఎనిమిది వేల ఆబ్జెక్షన్లు అయితే వచ్చాయి. ఇక్కడ మనకు ఎక్కువ ప్రశ్న ఎక్కువ వేటి మీద అభ్యంతరాలు వచ్చాయంటే దాదాపుగా ఒక ఐదారు ప్రశ్నలపైనే ఎక్కువ మంది అభ్యంతరాలు అభ్యంతరాలు తెలిపారని పేర్కొనడం అనేది జరిగింది. ఇక్కడ మనకు దాదాపుగా ఒక వన్ వీక్ తర్వాత ఆ నిపుణుల కమిటీ సమావేశమై వారు కొన్ని క్వశ్చన్స్ అనేటివి అయితే ఫైనల్ కీలో చేంజ్ అవుతాయి తప్పకుండా. ఆ చేంజ్ అయ్యేటి చేంజ్ చేసేసి మీకు ఫైనల్ కీ అండ్ రిజల్ట్ ఒకేసారి రిలీజ్ అయితే చేసే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. రైట్, ఇక్కడ మరి కోర్టును కోర్టుకు వెళ్ళే ఆలోచనలు అయితే అభ్యర్థులు ఉన్నారు. రైట్, మీకు అన్యాయం జరిగిందనుకుంటే తప్పకుండా కోర్టుకి వెళ్ళొచ్చును. సో వెళ్ళి మీ యొక్క సమస్యను అక్కడ అడుగు కోర్టులో మీరు పెట్టండి తప్పకుండా. అదేవిధంగా ఇక్కడ సోషల్ స్టడీలో ఇంగ్లీష్లో చూసుకున్నట్లయితే సరి అయినదనేమో ప్రశ్నలు వచ్చాయి. ఆగస్టు థర్టీ సోషల్ రాసిన వారు తెలుగులేమో సరికానిది ఏది అని అడగడం జరిగింది. రైట్, ఇక్కడ దాదాపుగా ఒక ఐదు నుంచి ఆరు ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నల మీద ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది తప్పకుండా. రైట్, ఇక్కడ మార్క్స్ని అయితే యాడ్ చేస్తారా, యాడ్ చేసే అవకాశం అయితే ఎక్కువ ఉంది, లేదంటే ఆ యొక్క క్వశ్చన్లను డిలీట్ చేసే అవకాశం కూడా ఉంది. ఈ అబ్జెక్షన్ తర్వాత సోషల్ స్టడీ వాళ్ళకి సంబంధించినటువంటి ముప్పై ప్రశ్నలు ముప్పై ఆగస్టు జూలై ముప్పై రోజు ఎగ్జామ్ అయినటువంటి అభ్యర్థుల యొక్క ఐదు నుంచి ఆరు ప్రశ్నలను అయితే డిలీట్ చేయడం కానీ యాడ్ స్కోర్ ఇవ్వడం కానీ జరిగే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఒక విషయాన్ని గమనించినట్లయితే జూలై థర్టీ రోజు రాసినటువంటి అభ్యర్థులు ఆ యొక్క కీని ఆ యొక్క ప్రశ్నలు సరి సరే రాంగ్ సరైనదని ఇంగ్లీష్లో ఇచ్చారు, సరికానిదని మళ్ళీ క్లియర్గా తెలుగులో మెన్షన్ చేశారు. దాని తర్వాత తెలుగు మీడియం అభ్యర్థులు ఎవరున్నా తెలుగులోనే చదువుతారు, సరికాని సపరేట్గా మళ్ళీ క్లియర్గా ఉంది కాబట్టి సో దాదాపుగా దాన్నే కన్సిడర్ చేసి ఆన్సర్ పెట్టడం జరిగింది. కానీ కీలో ఏమైందంటే వారు ఇంగ్లీష్లో ఉన్నదాన్ని బేస్ చేసుకొని కీ ఇవ్వడం జరిగింది. సో దాని ద్వారా చాలామంది అభ్యర్థులకు నష్టం జరిగే అవకాశం ఉంది కాబట్టి సో ఈ ఐదు ప్రశ్నలకు సంబంధించి ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకునే అవకాశం అవుతుంది. మనకు ఫైనల్ కీలో అవైతే మార్పు చెందే అవకాశం అంటే చేంజ్ అయ్యే అవకాశం అయితే మనకి ఈజీగా కనిపిస్తూ ఉంది. రైట్, ఇక్కడ క్వశ్చన్స్ రిపీట్ కావడం సంబంధించి అయితే వారైతే విచారణ అయితే జరుపుతున్నారు. నెక్స్ట్ మనకు ఎస్ఎస్సికి సంబంధించినటువంటి స్టాఫ్ సెలక్షన్ కమిషన్కి సంబంధించి పదిహేడు వందల అరవై ఐదు జూనియర్ ఇంజనీరింగ్ ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన పేపర్ వన్ పరీక్ష ఫలితాలు అయితే వెల్లడయ్యాయి. వాటికి సంబంధించి రిజల్ట్ అయితే మనకు నేను రావడం జరిగింది. మనకు ఎస్ఎస్సి వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క రిజల్ట్ని మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఇరవై నాలుగు నుంచి ఎడ్సెట్ వెబ్ ఆప్షన్లు, ఆ బీఈడీ కోర్సులో అడ్మిషన్ల కోసం నిర్వహించే ఎడ్సెట్ వెబ్ ఆప్షన్ల ప్రక్రియ ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు అయితే జరుగుతుందని అడ్మిషన్ల కన్వీనర్ రమేష్ బాబు చెప్పారు. సో దానికి సంబంధించి ఎవరైనా ఉంటే వారు వెబ్ ఆప్షన్ ఇచ్చుకోవాలి. అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు ఈ నెల ఇరవై మూడు వరకు రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. ఫస్ట్ ఫేజ్ సీట్ల అలాట్మెంట్ ఈ నెల ముప్పైన చేస్తామని వెల్లడించారు. సెప్టెంబర్ నాలుగు దాకా ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్టింగ్ చేసుకునేందుకు అవకాశం ఉంటుందని కూడా పేర్కొన్నారు. కాగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో అడ్మిషన్లకు ఈ నెల ముప్పై ఒకటి వరకు అవకాశం కల్పించా కల్పించామని ఇంటర్ బోర్డు సెక్రటరీ కూడా చెప్పడం అయితే జరిగింది. అదే పాటు సర్కారు ప్రైవేట్ ఎయిడెడ్ కాలేజీలతో పాటు అన్ని గురుకులాల్లో అడ్మిషన్లకు ఛాన్స్ ఉంటుందని కూడా ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం, మనకు పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఫలితాలు కూడా రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ మొత్తానికైతే మనకు దసరా తర్వాత మీ యొక్క రిక్రూట్మెంట్ అయితే కంప్లీట్ అయ్యే అవకాశం మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దాదాపుగా దసరా తర్వాత మీ యొక్క రిక్రూట్మెంట్ తప్పకుండా కంప్లీట్ అయిపోతుంది. దసరా హాలిడేస్ తర్వాత మీ యొక్క అపాయింట్మెంట్ అయితే ఉండే అవకాశం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఒకవేళ కోర్టుకు వెళ్ళడం కానివ్వండి, అదొక విషయం, ఒకవేళ లేట్ అవుతుందా, సో ఈ కోర్టుకు దీనివల్ల అయితే ఎక్కువ ఇబ్బంది అయితే ఉండే అవకాశం లేదు. నెక్స్ట్ ఇంకా ఏంటంటే నార్మలైజేషన్కి సంబంధించి కూడా కోర్టుకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది అభ్యర్థులు. రైట్, ఏమన్నా ఈ అప్డేట్స్ నేను మళ్ళీ మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you, thank you so much.